Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు? ఎందుకంటే ప్రభుత్వం మారి దాదాపు సంవత్సరం అయినా సరే డబ్బులు ఎప్పుడు వస్తాయి, నాలుగు వేల పదహారు రూపాయలు చెప్పడం ఎలా లేదా అని చాలామంది అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగుల సోదరులకైతే ఆరు వేల పద పదహారు రూపాయలు ఇస్తామని గతంలో అయితే చెప్పారు. ఆ చెప్పిన విధంగా ఏ రోజున డబ్బులు అయితే జమ కాలేదు. సో ఇప్పటికైనా జమ అవుతుందా లేదా అని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు, అలాగే వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఎప్పుడెప్పటి నుంచి ఇస్తారు, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి కౌంటింగ్లో తీసుకున్న తర్వాత అన్ని డబ్బులు అయితే జమ చేస్తుంది అనుకుంటున్నారండి. అసలు ఏ విధంగా డబ్బులు జమ అవుతాయి అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభిస్తూనే ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారండి. సో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున వచ్చేసి పెద్ద శుభార్త అనుకోవచ్చు. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఈసారి వచ్చేసి seethaka గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు పథకం అయితే ప్రారంభించారు. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మే నెల నుంచి రా రానున్న రోజుల్లో ఏదైతే డబ్బులు అయితే ఉన్నాయో మే నెలలో ఆ డబ్బులు వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వెంటనే విడుదలైతే చేస్తున్నామని చెప్పడం జరిగిందండి. మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తుంది. అలాగే కొత్త వాళ్ళ పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి, కొత్త వాళ్ళకి ఎప్పుడెప్పుడు వస్తాయని. కొత్త వాళ్ళు కూడా అర్హత పొందిన వాళ్ళు మాత్రమే దీన్ని అయితే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది అయితే అప్లై అయితే చేసుకున్నారు, వాళ్ళకైతే రిజెక్ట్ అవ్వడం అయితే జరిగింది. కొంతమంది వచ్చేసి అవినీతి ద్వారా అయితే దాంట్లో అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పటికైనా వచ్చేసి మనకైతే ప్రతి నెల నుంచి కొంతమంది అయితే తీసేస్తున్నారండి. మీరైతే కొంచెం జాగ్రత్తగా ఉండి మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర మీరు మోసం చేసి అప్లై చేస్తే మీరు ఎప్పటికైనా దొరికిపోతారు, ఓకేనా. సో ఈసారి వచ్చేసి అర్హత కలిగి ఉన్న వారి కోసం అయితే ఈ నెల ఇరవై తారీఖు నుంచి అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతున్నాయి. కాబట్టి అప్పటి నుంచి మీరైతే వృద్ధులైతే వృద్ధులు అప్లై అయితే చేసుకోండి. నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయి. వికలాంగుల సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒంటరి మహిళలకి కూడా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇచ్చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈసారి మీరు మే ఐదో తారీఖు వరకు అయితే పొందిన పెన్షన్లో ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే తర్వాత అయితే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గవర్నమెంట్ తరపున వచ్చింది ఏదైనా స్కీమ్స్ కానీ ఏదైనా వచ్చినా సరే మీకు అయితే తప్పకుండా మన ఛానల్లో వీడియో రూపంలో అయితే తీసుకొస్తున్నాను కాబట్టి తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.